హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ కూడా నమస్కారం. వీడియో ఓపెన్ చేయంగానే లైక్ చేసి సపోర్ట్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను స్పెషల్గా thanks అని తెలియజేస్తున్నాను. అలాగైతే మనం ఏంటంటే పేపర్ వన్కి సంబంధించి ఈ నార్మలైజేషన్ స్కోర్ ఏదైతే ఉందో ఆ స్కోర్ అనేది ఎవరికి ఏ విధంగా కలుస్తుంది అనే దాని మీద మనం ఈ వీడియోలో మాట్లాడుకుంటున్నాము. అలాగైతే మనకేంటంటే ఇరవై ఏడో తారీఖు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ఒకటో తారీఖున మనకేంటంటే మార్నింగ్ అండ్ ఈవినింగ్ రెండు సెషన్స్లో కూడా జరిగాయి. అలాగైతే మనం ఏంటంటే మార్నింగ్ ఈవినింగ్ ప్రకారం పెట్టుకోలేదు. అలాగైతే నేను ఏంటంటే కామెంట్ కూడా రాయండి అని చెప్పాను. దాని ప్రకారం ఏంటంటే మనకి ఏ రోజున ఎగ్జామ్ రాసిన వారికి నార్మలైజేషన్ స్కోర్ అనేది ఎక్కువగా యాడ్ అవుతుంది అనే విషయం మనం తెలుసుకుందాము. అలాగైతే చూడండి ఫ్రెండ్స్, ఇర అయితే ఇక్కడ నేను ఏమని చెప్పానంటే ఈ క్రింది పేపర్లో ఏ పేపర్ కష్టంగా వచ్చిందని చెప్పి మీరు భావిస్తున్నారు అని చెప్పి నేను మిమ్మల్ని అడిగినప్పుడు చా అంటే పంతొమ్మిది శాతం మంది, కేవలం పంతొమ్మిది శాతం మంది మాత్రమే ఇరవై ఏడో తారీఖుకి సంబంధించినటువంటి పేపర్స్ అని చెప్పడం జరిగింది. ఇరవై ఎనిమిదో తారీఖు ఏంటంటే ఇరవై మూడు శాతంగా మనకి చెప్పడం అయితే జరిగిందనమాట. అత్యధికంగా కష్టంగా వచ్చినటువంటి అంటే ఈ నాలుగు రోజుల్లో కూడా నేను పోల్ పెట్టినటువంటి ఈ నాలుగు రోజులకు సంబంధించి నేను మాట్లాడుతున్నాను, ఓకేనా. అయితే ఈ నాలుగు రోజుల్లో ఇరవై తొమ్మిదో రోజున ఉన్నటువంటి సెషన్స్ మాత్రం కొంచెం టఫ్గా వచ్చినట్లుగా పేపర్ అనేది మనకైతే తెలుస్తుంది. అలాగైతే మార్నింగ్ సెషన్ ఎలాగుంది, ఈవినింగ్ సెషన్ ఎలాగుందో కూడా చూద్దాము. ఈ వీడియోని మీరు చివరి వరకు కూడా చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరు ఏ విధంగా పోల్ పెట్టమంటే ఆ విధంగా కూడా పోల్ పెట్టడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి, మీకు అనుకూలంగానే ప్రతిదీ కూడా ఉంటుంది. ఓకే చూడండి ఫ్రెండ్స్, మనకి ఒకటో తారీఖుని కనుక చూసినట్లయితే ఇరవై రెండు శాతం మంది చెప్పడం అయితే జరిగిందనమాట. ఓకే, అంటే ఈ నాలుగు రోజుల్లో కూడా మనకి అత్యంత కష్టంగా వచ్చింది ఏంటంటే ఇరవై తొమ్మిదిన, దాని తర్వాత ఇరవై ఎనిమిదో తారీఖు కూడా కొంచెం కష్టంగానే ఉంది, దాని తర్వాత ఒకటో తారీఖుగా మనం చెప్పుకోవచ్చు. దాని తర్వాత ఫోర్త్ ప్లేస్లో ఏంటంటే ఈ పంతొమ్మిదో పంతొమ్మిది పర్సెంట్ వచ్చినటువంటి ఇరవై ఏడో తారీఖుగా మనమైతే చెప్పుకోవచ్చు అనమాట. ఓకే, అలాగైతే చూడండి, మీ గురించి నేను ఎక్సెల్ షీట్ కూడా ఇక్కడ ప్రిపేర్ చేయడం అయితే జరిగింది. కామెంట్ రాయండి అని అయితే చెప్పాను కదా, కామెంట్ రాసినప్పుడు చాలామంది ఇక్కడ మనకి కామెంట్స్ కూడా రాశారు. ఇరవై తొమ్మిదో తారీఖుని కనుక మనం చూస్తే ఆఫ్టర్నూన్ షిఫ్ట్ అనేది టఫ్గా వచ్చింది అని చెప్పి నలుగురు కామెంట్ పెట్టడం జరిగింది. మార్నింగ్ షిఫ్ట్ టఫ్గా వచ్చిందని చెప్పి ముగ్గురు కామెంట్ పెట్టడం జరిగింది అనమాట. ఓకే, సో ఇరవై తొమ్మిదో తారీఖున మీరు కామెంట్స్ పెట్టిన దాన్ని బట్టి కనుక మనం మాట్లాడుకుంటే ఆఫ్టర్నూన్ వచ్చినటువంటి పేపర్ టఫ్గా ఉంది. ఈ ఆఫ్టర్నూన్ రాసిన వాళ్ళకి నార్మలైజేషన్ స్కోర్ అనేది ఎక్కువగా యాడ్ అవుతుంది అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీకు తక్కువ మార్కులు వచ్చినా సరే మీరు కంగారు పడవలసిన అవసరం లేదు, మీకు మార్కులు అనేవి అయితే యాడ్ అవుతాయి. ఇరవై తొమ్మిదో తారీఖున మార్నింగు టఫ్గానే ఉంది పేపరు, అదేవిధంగా ఆఫ్టర్నూన్ కూడా టఫ్గానే ఉంది. కాకపోతే ఏంటంటే ఆఫ్టర్నూన్ కన్నా మార్నింగ్ అనేది కొంచెం తక్కువ అనమాట. ఓకే, సో ముగ్గురు మాత్రమే కామెంట్ అనేది అయితే పెట్టడం జరిగింది. నెక్స్ట్ విషయానికి వస్తే ఇరవై ఎనిమిదో తారీఖుని కనుక మనం చూస్తే ఆఫ్టర్నూను పేపర్ టఫ్గా ఉందని చెప్పి ఒకళ్ళు, మార్నింగ్ ఉందని ఒకళ్ళు అనమాట. అంటే ఇంచుమించుగా సమానంగానే మనకి రావడం అయితే జరిగింది. కాకపోతే ఇరవై ఎనిమిదో తారీఖు అనేది మనకి రెండో ప్లేస్లో ఉంది అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఇరవై ఏడో తారీఖు కనుక చూస్తే ఆఫ్టర్నూన్ పేపర్ టఫ్గా వచ్చిందని చెప్పి ఇద్దరంటే మార్నింగ్కి సంబంధించి ఎవరు కూడా కామెంట్ అనేది పెట్టలేదు. నెక్స్ట్ విషయానికి వస్తే మార్చి ఒకటికి సంబంధించి ఆఫ్టర్నూన్ పేపర్ అనేది టఫ్గా వచ్చిందని చెప్పి ఒక్కళ్ళు కామెంట్ చేస్తే మార్నింగ్ పేపర్ కష్టంగా వచ్చిందని చెప్పి ఇద్దరు కామెంట్ చేయడం అయితే జరిగిందనమాట. ఓకే, దీన్ని బట్టి కనుక మనం చూసుకుంటే దీంట్లో అత్యధికంగా ఇరవై తొమ్మిదో తారీఖున ఎవరైతే రాశారో వాళ్ళకి మార్కులు అనేవి యాడ్ అవుతాయి. దాని తర్వాత ఇరవై ఎనిమిది కూడా పర్వాలేదు. ఓకే, ఇరవై ఏ దాని తర్వాత మనకేంటి ఫస్ట్ తారీఖు, దాని తర్వాత ఇరవై ఏడు. ఓకేనా, ఇట్లా అనమాట మనకుంది. దీని అంతటి బట్టి చూసుకుంటే ఏంటంటే ఇరవై తొమ్మిదికే కొంచెం ఎక్కువగా స్కోర్ అనేది యాడ్ అవుతుంది. ఇరవై ఎనిమిదికి కూడా పర్వాలా స్కోర్ అనేది యాడ్ అవుతుంది. తర్వాత ఇరవై ఏడు ఇరవై ఎనిమిదికి కూడా స్కోర్ అనేది ఏంటంటే యాడ్ అవుతుంది. ఇరవై ఏడుకి మార్చి ఒకటో తారీఖుకి కూడా మరి ఎంతవరకు యాడ్ అవుతుంది అనేది అయితే మాత్రం తెలీదు. ఓకేనా, అదనమాట మనకి దీనికి సంబంధించి నార్మలైజేషన్ స్కోర్ అనేది యాడ్ అవుతుంది. మీకు ఎవరైనా సరే మంచిగా మీరు ఎగ్జామ్ రాసి ఉండి మీరు ఏంటంటే కొంచెం మాకు పేపర్ టఫ్గా వచ్చింది, మేము ఏంటంటే బాగానే చదివాము అని కనుక ఎవరైనా అనుకుంటే మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కంగారు పడవలసిన అవసరం లేదు. మీకు ఏంటంటే మంచి మార్కులు అనేవి వస్తాయి. నార్మలైజేషన్ స్కోర్ బాగా యాడ్ అవుతుంది ఇరవై తొమ్మిదో తారీఖు వాళ్ళకి నేను చెప్తున్నాను. మరో విషయం ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఉండండి. మనం ఏంటంటే వీడియోస్ అనేవి చేసుకుంటూ ఉన్నాం, ప్రతిదీ కూడా చేసుకుంటున్నాము. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తేనే మనం మోడల్ పేపర్సు, సబ్జెక్ట్ వైజ్గా పేపర్సు ఇవన్నీ కూడా పెట్టుకోగలుగుతాం, లేకపోతే పెట్టుకోలేము. ఓకే, ఎందుకు పెట్టుకోలేమంటే సపోర్ట్ లేనిదే పెట్టుకోలేము. సపోర్ట్ ఉంటేనే పెట్టుకోగలం తప్ప సపోర్ట్ లేకపోతే పెట్టుకోలేము. మరి సపోర్ట్ చేస్తారో చేయరో అది మీ ఇష్టం. Thank you, thank you for watching. Have next.